మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని పిల్లుట్ల గ్రామంలో రైతు సమన్వయ సమితి మాజీ అధ్యక్షులు హంసన్పల్లి నరసింహారెడ్డి ఆధ్వర్యంలో రైతు భరోసా పథకంపై రైతులతో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా నరసింహారెడ్డి మాట్లాడుతూ రైతే దేశానికి వెన్నుముక అంటారు. ఈ పదం వాడుకలోనైనా చేతుల్లో ఏమైనా ఉందా? చేతిలో ఉంటే పంట పండించే ప్రతి రైతుకు రైతు భరోసా కల్పించాలి. వచ్చే 16వ తేదీన జరిగే మంత్రివర్గ సమావేశంలో పంట పండించే ప్రతి రైతుకు రైతు భరోసా కల్పించాలని పిల్లుట్ల గ్రామ రైతులుగా ప్రభుత్వానికి మీడియా ద్వారా మా ప్రతిపాదనలు తెలియజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో దామోదర్ రెడ్డి, రాఘవరెడ్డి, రామరెడ్డి, ఆంజనేయులు గౌడ్, మోహన్ రెడ్డి, పిల్లి శివకుమార్ రైతులు పాల్గొన్నారు.
రైతులను ఏ మాట మాత్రం ఇబ్బంది పెట్టకూడదు ప్రభుత్వం. ఇప్పుడు విఆర్ఓనో విఆర్ఏనో ఏదో ఉంది. ఇప్పుడు అసలు విఆర్ఏ లేదు, విఆర్ఓ లేదు. ఏ భూమి ఇప్పుడు అధికారి వస్తాడో, ఎంఆర్ఓ వస్తాడో, లేకపోతే గిరిజవారు వస్తాడు, ఏ నంబర్ బీడు ఉంది, ఏ నంబర్ కాస్తుందని కూడా ఎవరు చెప్పడం లేదు.
అగ్రికల్చర్లో ఒక్కరు వచ్చి ఇప్పటికి మనకు అడిగింది లేదు, ఎవరు లేరు గ్రౌండ్.
గ్రౌండ్ వాళ్ళు లేకుండా అయిపోయారు ఎవరు.
గతంలో ఎడ్లు ఉన్న వ్యవసాయదారుడు ఒక ఎద్దు ఒక జత ఎడ్లు ఉంటే ఒక 5 ఎకరాలు నాటేయగలిగేటోడు. కానీ ఈరోజు ఏమైంది, ప్రతి విలేజ్లో కూడా టెక్నాలజీ పెరిగింది కాబట్టి ట్రాక్టర్లతోని, డోజర్లతోని, తర్వాత వివిధ రకాల పైప్ లైన్తోని ఈ విధంగా వ్యవసాయాలు 15 నుంచి 20 ఎకరాలు ఈజీగా నాటేయగలుగుతున్నాడు, వ్యవసాయం చేయగలుగుతున్నాడు. పత్తి పంట పెట్టినా, వరి పంట పెట్టినా, ఏ పంట పెట్టినా ఈజీగా 15 నుంచి 20 ఎకరాలు నాటేయగలుగుతుండు. అటువంటి పరిస్థితులల్లో ఇప్పుడు ఏమవుతుంది, దానికి తగ్గట్టు నేను కొన్ని సూచనలు చేయదలుచుకున్నా. నేనేమంటున్నా అంటే ప్రతి రైతు ఎవరైనా సరే, అది ఓనరా, కౌలు రైతా, లేకపోతే ఏ విధంగా చేస్తున్నది కాకుండా కాస్తు చేయబడిన, సాగు చేయబడిన ప్రతి ఎకరాకు కూడా రైతు భరోసా ఇవ్వాలి. రైతు భరోసా ఇవ్వకపోతే నాకే 20 ఎకరాలు ఉంది, నాకు 10 ఎకరాలే.
క్యాబినెట్ మీటింగ్ లాగా ఉందా?